ప్రస్తుతం Vijayawada వరదల చుట్టూ జరుగుతున్న రాజకీయంలో ప్రధాన చర్చ retaining wall పైనే ఉంది. కృష్ణానది ఎడమగట్టు వైపు Vijayawada నగరాన్ని ఆనుకొని నిర్మించిన ఈ పొడవైన గోడ ఎవరు కట్టించారు, దాని ఘనత ఎవరిది అన్న విషయంలో తెలుగుదేశం, వైఎస్ఆర్ congress పార్టీల మధ్య మాటల యుద్ధమైతే కొనసాగుతుంది. గతంలోనే ఈ విషయంలో వాదోపవాదాలు జరిగిన తాజా వరదలతో మళ్ళీ ఈ వివాదం రాజుకుంది. ఇంతకీ ఈ గోడ ఏ ప్రభుత్వ హయాంలో కట్టారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కృష్ణానదిపై Vijayawada దగ్గర ప్రకాశం బ్యారేజ్ ఉంది. వరదల సమయంలో ఆ బ్యారేజ్ నుంచి నీరు వదిలినప్పుడు బ్యారేజ్ దిగువన నది ఎడమగట్టును ఆనుకుని ఉన్న Vijayawada నగర పరిధిలోని ప్రాంతాల్లోకి నీరు చేరుతుంది. ఇళ్లు మునిగిపోయేంత స్థాయిలో ఆ వరద తీవ్రత ఉంటుంది. krishnalanka అందులో ప్రధానమైన ప్రాంతం. ఇంకా కొన్ని ఇతర ప్రాంతాలు ముంపు ముప్పులో ఉన్నాయి. దీన్ని నివారించడానికి నది నీరు ఆ ప్రాంతాల్లోకి వెళ్లకుండా ఆపేలా ఒక ఎత్తైన పొడవైన గోడ నిర్మించాలని ప్రభుత్వం భావించింది. అదే ఈ retaining wall. సుమారు 12 లక్షల క్యూసెక్ల వరద వచ్చినా నీరు ఆ ప్రాంతంలోకి చేరకుండా ఆపేలా గోడ నిర్మించారు. దీని నిర్మాణం కోసం కొన్ని కుటుంబాలను ఖాళీ చేయించాల్సి వచ్చింది. ఇప్పుడు అదే వాళ్ళు వేలాది కుటుంబాలకు వరద నుంచి రక్షణ ఇచ్చింది. ఈ గోడ ప్రతిపాదనలు congress హయాంలో మొదలయ్యాయి. ysrajasekharreddy ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2006లో Vijayawadaలోని రామలింగేశ్వర నగర్ నుంచి యనమలకుదురు వరకు 2.7 కిలోమీటర్ల మేర గోడ కట్టడానికి 6 కోట్ల 10 లక్షల రూపాయలు ఖర్చు చేయడానికి పరిపాలన అనుమతిస్తూ అప్పటి గవర్నమెంట్ జీవో నెంబర్ని జారీ చేసింది. కానీ గోడ కట్టేందుకు వీలుగా ఆక్రమణల తొలగింపు సాధ్యం కాకపోవడంతో పనులు ముందుకు సాగలేదు. ఆ తర్వాత Vijayawada మున్సిపల్ కార్పొరేషన్ తమ సొంత నిధులతో ఒక చిన్న గోడ నిర్మాణం తలపెట్టింది. 600 మీటర్ల పొడవైన ఈ గోడ రామలింగేశ్వర నగర్ దగ్గర ఉన్న మున్సిపల్ సీవేజీ ప్లాంట్ రక్షణ కోసం ఉద్దేశించింది. 2011లో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా మరోసారి retaining wall నిర్మాణ ప్రతిపాదనలు ముందుకు కదిలాయి. ఈ క్రమంలో కృష్ణా డెల్టా చీఫ్ ఇంజనీర్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన పంపారు. Vijayawada మున్సిపాలిటీ వారు కడుతున్న గోడను కలుపుతూ దానికి రెండు వైపులా మిగిలిన భాగాల్లో రాష్ట్ర ప్రభుత్వం గోడ నిర్మిస్తే సరిపోతుందని లేఖ రాశారు. దీనిలో 2.1 కిలోమీటర్ పొడవైన గోడను krishnalanka ఫ్లడ్ బ్యాంక్ నుంచి యనమలకుదురు కొండ వరకు ప్రతిపాదించారు. దీనిని 2013 అక్టోబర్లో ఆమోదించి 104 కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ తర్వాత కొద్ది నెలలకే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ జరిగి రెండు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తరువాత 2015 జూన్లో ఆ కాంట్రాక్టును రెండు ప్రైవేట్ సంస్థలు SCW కానీ PMPL joint వెంచర్గా దక్కించుకుంది. రెండేళ్లలో పనులు పూర్తి చేయాలనేది ఒప్పందం. 40% పూర్తి చేసిన తర్వాత 2016 డిసెంబర్ నాటికి పనుల్లో కొన్ని డీవియేషన్లు రావడంతో 2017 సెప్టెంబర్లో ఆ పనుల అంచనాను 138 కోట్లకు పెంచాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంజనీర్ల కమిటీ సూచించింది.
2018 జనవరిలో ఆ పనుల అంచనా విలువ 138 కోట్లకు పెంచుతూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అనంతరం మొత్తం గోడ పనిని 3 దశలుగా విభజించింది. మొదటి దశలో యనమల కుదురు నుంచి గీతానగర్ కట్ట వరకు దీనికి 165 కోట్ల వ్యయమవుతుందని ప్రకటించింది. గీతానగర్ కట్ట నుంచి వారధి వరకు 126 కోట్లు, వారధి నుంచి పద్మావతి ఘాట్ వరకు 110 కోట్ల వ్యయం అవుతున్నట్టుగా ఈ వ్యయ అంచనాలు వేయడం జరిగింది. మొదటి ఫేజ్లో గోడ పొడవు అంచనాలు స్వల్పంగా మారుతూ వచ్చాయి. 2, 3 దశలకు సంబంధించి గోడ పొడవు కూడా మారింది. మొత్తంగా ప్రతిపాదనల సమయంలో వివిధ దశల్లోనూ నిర్మాణ సమయంలోనూ ఈ గోడ పొడవు మారుతూనే వచ్చింది. వ్యయం కూడా మారుతూ వచ్చింది. ఈ గోడలో కొంత భాగం చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, ఇంకొంత భాగం జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పూర్తయింది. tdp ప్రభుత్వ హయాంలో మొదటి విడత పనులు 2019 ఫిబ్రవరి నాటికి పూర్తయ్యాయి. పూర్తి చేసిన గోడ దూరం 2.47 కిలోమీటర్లు. ఇది యనమల కుదురులోని శివపార్వతీ నగర్ నుంచి గీతానగర్ కట్ట వరకు ఉంది. మొదటి విడతలో 165 కోట్లను చంద్రబాబు ప్రభుత్వం ఖర్చు చేసింది. ఆ తర్వాత ఏపీలో ప్రభుత్వం మారింది. వైఎస్ఆర్ congress హయాంలో 2020 జనవరిలో రెండో ఫేజ్కి జీవో ఇవ్వగా 2022 సెప్టెంబర్లో 1.2 కిలోమీటర్ల గోడ పూర్తయ్యేసరికి 134.43 కోట్లు ఖర్చయింది. ఇక మూడో ఫేజ్ పనుల కోసం 2022 ఆగస్టులో 235.46 కోట్లకు జీవో ఇచ్చారు. 2024 మార్చికి ఆ పనులు పూర్తయ్యాయి. ఈ గోడ పొడవు 1.06 కిలోమీటర్లు. ఫేజ్ 1 2.20 కిలోమీటర్ల దూరం tdp ప్రభుత్వం చేపట్టింది. అందుకోసం 104 కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ గోడ పూర్తి కాలేదు. దానివల్ల ఏ ఉపయోగమూ కలగలేదు. పైగా చంద్రబాబు హయాంలో నిధుల కొరత వల్ల పనులు నిలిచాయి. 2019లో ప్రభుత్వం మారాక jaganmohanreddy హయాంలో మేము దీన్ని పూర్తి చేశాం. వైసీపీ హయాంలో మొత్తం పూర్తి చేసిన గోడ పొడవు 2.26 కిలోమీటర్ల, ఖర్చు 369.89 కోట్లు అని వైసీపీ చెబుతోంది. retaining wall tdp హయాంలోనే సగానికి పైగా పూర్తయింది. 2016లో వీటి అంచనాలు తయారు చేయించారు. గోడ 4.7 కిలోమీటర్లలో మొదటి ఫేజ్ తెలుగుదేశం హయాంలో పూర్తయింది. చంద్రబాబు ఇచ్చిన నిధులతో మొదటి విడత నిర్మించారు. 2019లో ysrcp అధికారంలోకి వచ్చాక చాలా కాలం వరకు పనులు ప్రారంభించకపోవడంతో tdp ఆధ్వర్యంలో ఆందోళనలు జరిగాయి. దీంతో పెండింగ్ పనులకు నిధులు ఇచ్చి 50 కోట్లు నిర్మాణ వ్యయం పెంచి జగన్ మిగిలిన భాగాన్ని పూర్తి చేశారని తెలుగుదేశం అంటుంది. క్రెడిట్ గొడవ పక్కన పెడితే ఆ గోడ పూర్తి లక్ష్యం అనేది ఇప్పటి వరకు నెరవేరలేదు. తాజా వరదలకు Ranigari Thota, Taraka Ramanagar, postal colony, Netaji Nagar, Geetanagar, Yanamala Kuduru కొండ వరకు నీళ్లొచ్చాయి.
గోడ కట్టిన నీరు రావడానికి కారణం అవుట్ఫాల్ డ్రైన్లు. Vijayawada లో మురుగునీటి కాలువలు కృష్ణానదిలో కలుస్తాయి. కానీ నదిలో వరద వస్తే ఆ వరద వెనక్కు కాలువల్లోకి వస్తుంది. అలా ఈ ప్రాంతాలు మునిగాయి. కానీ గతంలో అంత తీవ్రత లేదు. గోడ వరద తీవ్రతను బాగా తగ్గించింది, కానీ నీటిని పూర్తిగా ఆపలేకపోయింది. అలా జరగాలంటే ఆ మురుగు కాలువలకు కృష్ణాలో కలిసే చోట గేట్లుండాలి. ఇలా గోడ దగ్గర ఉన్న కొన్ని కాలనీల్లో మురుగునీటి కాలువలు ఇంకా ఏర్పాటు చేయలేదు. గతంలో వరద వస్తే ఆ ప్రాంతం వదిలి వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు అక్కడి ఎత్తైన ప్రదేశాలకు వెళ్తున్నారు. అంతే తేడా. తీవ్రత తగ్గిన వరద ఆగలేదు అని Vijayawada కు చెందిన సీనియర్ పాత్రికేయులు శరత్ చంద్ర అన్నారు. ఈ retaining wall క్రెడిట్ అనేది ఎవరికి ఇవ్వాలి? tdp పార్టీకి ఇవ్వాలా, వైసీపీ పార్టీకి ఇవ్వాలా? అసలు ఈ retaining wall మీద మీ అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.